అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కోనిరెడ్డి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు అనలిస్ట్ అంకమ్మరావు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక గారు.
సార్, ప్రస్తుత ap రాజకీయాలు రోజుకొక మలుపు తిరుగుతున్న నేపథ్యంలో రోజుకొక సర్వే బయటకు వస్తుంది. ఒక్కొక్క సర్వే ఒక్కొక్క విధంగా మాట్లాడుతుంది, ఒక్కొక్కరికి సపోర్ట్ గా చెప్తుంది. ఈ రోజు చూసుకుంటే పీపుల్స్ పల్స్ సర్వే నివేదిక ప్రకారం ఎక్కడైతే వైఎస్ఆర్సీపీకి ఎస్సీ ఎస్టీ స్థానాల్లో బలం గట్టిగా ఉందో అవే నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి గెలుస్తుందంటూ కూడాను పీపుల్స్ పల్స్ సర్వే అనే నివేదిక చెప్తుంది. అసలు ఏంటి ఈ నివేదిక, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు, ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
ప్రియ గారు, గతంలోనే నేను చాలాసార్లు మన ఛానల్లోనే చెప్పడం కూడా జరిగింది. ప్రజల్లో మార్పు వచ్చింది. ముఖ్యంగా దళిత నియోజకవర్గాలు కావచ్చు, ఎస్టీ నియోజకవర్గాలు కావచ్చు, వాళ్ళల్లో మార్పు వచ్చింది అని చెప్పని నేను మొట్టమొదటి కూడా చెప్తా ఉన్నాను. ఇంకా అంటే దళితుల నియోజకవర్గాల్లో ఇప్పుడు బాగా మార్పులు కనపడతా ఉన్నాయి. ఈ ఎస్టీలకు సంబంధించి 7 నియోజకవర్గాలు ఉంటే నాకైతే ఇంకా 3 మాత్రమే, 2 అయితే గట్టిగా ఉన్నాయి, మూడోది ప్రయత్నం చేస్తే సఫలం అవుతారని అయితే నేను భావిస్తున్నాను. ఇంకా కొంచెం వాళ్ళ వరకు ఎస్టీలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా 4 స్థానాల్లో బలంగా ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు జరుగుతున్న సమీకరణలో రోజు రోజుకు జరిగే సమీకరణం చూసుకుంటా ఉంటే ఇంకొంచెం మార్పులు రావచ్చు. ప్రస్తుతానికైతే వాళ్ళు దాంట్లో ఉన్నారు. దళితుల నియోజకవర్గాల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ ఆధిక్యత వస్తుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు 2 విధాలుగా మాత్రమే ప్రజలు ఆలోచించుకుంటున్నారు. ఒకటి, గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉండగా వీళ్ళు చేసినటువంటి వాగ్దానాలు, చెప్పినటువంటి అబద్ధాలు, వాటిని ఆధారంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, వీళ్ళు ఏం చేశారని చెప్పిన వాళ్ళకై వాళ్ళు ఈరోజు చర్చలు చేసుకుంటున్నారు. అది చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇంకా ఇది జనంలోకి వెళ్ళలేదు, పెద్ద వ్యతిరేకత లేదు, ఈయన పథకాలు ఇస్తున్నాడు, లబ్ధిదారులంతా ఈయనంటే ఉన్నారు అని చెప్పి ఇప్పటికీ చాలా భ్రమలో ఉన్నారు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఫలితాలకు సంబంధించి చూసుకుంటా ఉంటే ఇప్పుడు ఒక 15 మంది వీటి గురించి ప్రకటించడం కూడా జరిగింది. ముగ్గురు మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా చేస్తున్నారు. మిగిలిన 12లో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి, ఇప్పుడు కలిసినటువంటి భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పని చెబుతున్నారు. ఎందుకు అధికారంలోకి వస్తుంది? 151 స్థానాలు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 2,63,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి ఇచ్చాడు కదా, ఎందుకు ఓడిపోతున్నారు అని చెప్పని ఇప్పుడు చాలామంది కూడా విశ్లేషణ చేసుకుంటున్నారు. దాంట్లో 3 కారణాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ పథకాలు అనేవి ఈయన పుట్టించలేదు, ఈయన ద్వారానే ప్రారంభం కాలేదు. గతంలో ఉన్న పథకాలకి పేర్లు మార్చాడు. పేర్లు మార్చింది సక్రమంగా ఇచ్చాడా అంటే ఇంకా దాంట్లో తగ్గించుకుంటూ కోతలు పెడుతూ నిబంధనలు పెడుతూ అన్ని పథకాలు కూడా సక్రమంగా అందరికీ అందజేయట్లేదు. దానివల్ల ఆయన అనుకున్న దానికంటే కూడా ఎక్కువ వ్యతిరేకత రావడం కూడా జరిగింది. ఈ ముఖ్యంగా ప్రజల దృష్టిలో చూసుకుంటా ఉంటే ఈరోజు ఇసుక దందా అనేది మొట్టమొదటి ఆయన రాంగల్లోనే ఇసుక నిలిపేశాడు. ఉచితంగా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇసుక ఇచ్చేది. ఒక ట్రాక్టర్కి 1200 నుంచి 1600 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే సరిపోయేది ఆ రోజు. కొంచెం దూరా ప్రాంతం అయితే 1600, దగ్గర వాళ్ళకైతే 1200 రూపాయలతోటి ఇసుక ఇంటికి చేరేది. భవన నిర్మాణ కార్మికులకి 6 రోజులు పని దొరికేది. ఈయన వచ్చిన తర్వాత సంవత్సరం దాన్ని ఇబ్బంది పెట్టినందువల్ల చాలామంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ రోజు కూడా ఉపాధి లేక, ఎందుకంటే 1600 రూపాయలు వచ్చేది ఈరోజు 10,000 అయింది. 6,000 రూపాయలకు వచ్చేటువంటి ఒక లారీ ఇసుక ఈరోజు 40,000 దాకా పెరిగిపోయింది. అంటే ఇసుకతో పాటు అన్నీ పెరిగినాయి. ముఖ్యంగా ఈ భవన నిర్మాణ కార్మికులు వాళ్ళని రోజు 6 రోజులు పని ఉండే వాళ్ళని ఈరోజు 3-4 రోజులు కూడా పని లేని పరిస్థితిలోకి వచ్చారు. వాళ్ళు చాలా వరకు దాదాపు పారిపోయారు. ఈరోజు ఎవరు ఈ గుత్తేదారులు అందరూ ఉంటే ఎవరైతే ఉన్నారో వీళ్ళ వేధింపులు తాళలేక, వీళ్ళకి వాటాలు ఇవ్వలేక చాలామంది కూడా గతంలో ప్రారంభించి పూర్తి చేశారే తప్ప కొత్తగా ఎవరు మొదలు పెట్టలేదు. కాబట్టి వాళ్ళ పట్ట కొట్టేశాడు. ఇక రెండో అంశం వచ్చేతలకి నిరుపేదలు కావచ్చు, రోజువారీ కూలీలు కావచ్చు, పట్టణాల్లో నివసించే వాళ్ళు కావచ్చు, రోజు అంటే 100 రూపాయలు సంపాదించుకున్నా కూడా కడుపు నింపే విధంగా 3 పూట్ల 3 5 15 రూపాయలు పెడితే అన్నా క్యాంటీన్లు అందుబాటులో ఉండేవి, ఇబ్బంది లేకుండా ఉండేది వాళ్ళకి, రిక్షా కార్మికులు కావచ్చు అందరికి కూడా. ఈరోజు వాళ్ళ పట్ట కొట్టాడు. వాళ్ళ కంప్లీట్ అసలు కనీసం వాళ్ళ పేరు మార్చి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకుని ఆయన పేరు పెట్టుకున్నా కూడా ఎవరు బాధపడేవాడు కాదు. అసలు అన్నా క్యాంటీన్లే లేకుండా చేసేసాడు. ఇట్లా ఒక వర్గాలు కాకుండా, ఒక కులాలు కాకుండా, ఒక మతాలు కాకుండా, ఒక ప్రాంతం లేకుండా పరిపాలనలో ఉన్నటువంటి వైఫల్యాలే ఈరోజు అతనికి పెను శాపాలై ఎదురు దోలుతూ ఉంది. ప్రజలు ఆలోచించుకున్నారు.
మీరన్న దాని ప్రకారం చూసుకుంటే ఒకప్పుడు 2019లో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అంటే ఇవే వీళ్ళే ఈ ఎస్టీలే.
అవును,
సో అంటే ఆ రోజు అంత సపోర్ట్గా ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వీరు అంతే సపోర్ట్గా ఉన్నారు. ఇటు జగన్మోహన్ రెడ్డి కూడా ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఏ సభకి వెళ్ళినా మొదటగా నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూ మొదలు పెడతారు. మరి ఇది నమ్మశక్యమేనా? నిజంగా ఎస్టీలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం అవుతారంటారా?
అంటే డాక్టర్ సుధాకర్ గారిని చంపిన తర్వాత కూడా వాళ్ళు ఆయనకు అనుకూలంగా ఉంటారా? దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఇంటి దగ్గర పడేసినటువంటి శాసనమండలి సభ్యుడిని ఆయనతో పాటు ఆయన వాహనంలో తిప్పుకుంటూ సభలో సమావేశాల్లో నిలబెట్టి ఆయనకు గౌరవిస్తూ ఉంటే ఇవన్నీ ఆలోచించరా ప్రజలు? అబ్దుల్ సలాం గారు కుటుంబం కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంది కదా. ఈరోజు ఇదే దళితులకు సంబంధించి 300 మంది వీళ్ళ చేతులు అతులయ్యారు కదా. బీసీలని చంపేశారు కదా, బహుజన వర్గ వాళ్ళని అందరిని కూడా. మరి ఇవన్నీ ప్రజలు వ్యతిరేకత రాదా? అంటే చంపిన వాళ్ళకి బంధువులు ఉండరా? చంపిన గ్రామంలో ఆ పరిస్థితి తెలియదా? ఈరోజు ఒక్క నిమిషంలోనే ప్రపంచం మొత్తంలో ఏం జరుగుతుందో చరవాణి ద్వారా అందరికీ అందుబాటులోకి వస్తుంది కదా. ఇవన్నీ ఈరోజు ప్రజలు చర్చించుకోవట్లేదా? నిన్నటిదాకా నీకు మీరు అన్నారు వాళ్ళ సభలకి సమావేశాలకు జనం వస్తున్నారు అంటే అంగన్వాడీలను బెదిరించారు, ఆశా వర్కర్లను బెదిరించారు, మరి ఆడవాళ్ళని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ బెదిరించి తీసుకురావడం కూడా జరిగింది. దానికి వాలంటీర్లు సహకరించారు, నాయకులు సహకరించారు. అధికారంలో ఉంది కదా, దౌర్జన్యాలు చూసి భయపడిపోయి మనకెందుకు అని చెప్పని వచ్చేసారు. మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు? అంతమంది విపరీతంగా వచ్చారు కదా నిన్నటిదాకా, మరి ఇప్పుడు ఎందుకని రావట్లేదు? ప్రజల్లో కోపం ఉంది, ఈయన మీద అసహ్యం ఉంది, వాళ్ళు అవమానాలు పాలయ్యారు, హత్యల పాలయ్యారు, ఆ బంధువర్గాలంతా ఈరోజు వ్యతిరేకంగా ఉన్నారు. మరి వాళ్ళు ఈరోజు ఎట్లా ఆలోచిస్తారు? వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా వాళ్ళ పిల్లలను చదివించారు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అన్ని పెట్టారు, వాళ్ళకి మంచి చదువులు చదువుకునే అవకాశం కలగజేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశారు. మరి అది కూడా ఆలోచించుకుంటారు కదా అదే తల్లిదండ్రులు. ఇప్పుడు స్కూళ్ళు మూసేశారు కొన్ని చోట్ల, వాళ్ళు దగ్గరలో ఎటు పిల్లలు నడిచి వెళ్ళలేక ప్రైవేట్ స్కూల్లో ఆశ్రయిస్తున్నారు. మరి ఆ భారం మొత్తం తల్లిదండ్రుల మీదే పడుతూనే ఉంది కదా. ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తారు కదా. ఒక బటన్ నొక్కితేనే సరిపోదు కదా. ఈరోజు మద్యపాన నిషేధం అన్నాడు, ముఖ్యంగా మహిళలకు సంబంధించి మద్యపాన నిషేధం అన్నారు, నమ్మారు నిజంగానే, వాళ్ళు ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ఇప్పటి వరకు 3000 మంది చనిపోయారు దీనివల్ల. 30,000 మంది వాళ్ళు చెప్తున్నారు, కానీ 3000 మంది చనిపోయారని చెప్పని ఈరోజు ప్రభుత్వ అధికార గణాంకాలే చెప్తా ఉన్నాయి. కనీసం 30 లక్షల మంది ఈరోజు లివర్ బాధితులు కావచ్చు, లేకపోతే కిడ్నీ బాధితులు కావచ్చు, 30 లక్షల మంది ఉన్నారని చెప్పి తేలింది. మరి రేపొద్దున వీళ్ళంతా ఓట్లేస్తారా? వాళ్ళ కుటుంబాలు ఓట్లేస్తాయా? కాబట్టి ప్రజలు మన అభిప్రాయాలు ఎలా ఉన్నాయో వీళ్ళందరూ ప్రజల అభిప్రాయాలు కనుగొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడిన తర్వాతే ఇలాంటి ఫలితాలు విడుదల చేశారని అయితే నేను భావిస్తున్నాను. నమ్మొచ్చు, అందుట్లో అనుమానం ఏం లేదు.
అయితే మరి సార్, ఇప్పుడు ఏదైతే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఇప్పుడు ఏదైతే నెలకొందో టీడీపీ కూటమి వస్తుందని, ఈ ప్రభావం ఇతర నియోజకవర్గాల మీద కూడా పడే అవకాశాలు ఉన్నాయా?
రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. పులివెందుల్లోనే ఓడిపోబోతున్నాడు కదా కడప, మరి వాళ్ళ కడప కంచుకోట కదా, మరి కడపలోనే ఓడిపోయే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది కదా. అంటే ఎంత వ్యతిరేకత ఉందనేది ఆలోచించుకోవాలి.
Thank you so much.